ప్రశ్న: క్రింద ఇవ్వబడిన పటంలో షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యమును కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యం కనుక్కోమన్నారు. పటంలో చూసినట్లయితే మనకి ఒక పెద్ద వృత్తం ఉంది, అలాగే రెండు అర్ధవృత్తాలు ఉన్నాయి. మరి షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యం అంటే ఎలా వస్తుంది? పెద్ద వృత్త వైశాల్యంలో నుంచి రెండు అర్ధవృత్తాల వైశాల్యాన్ని తీసివేస్తే షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యం వస్తుంది. షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యం is equal to పెద్ద వృత్త వైశాల్యము మైనస్ రెండు అర్ధవృత్తాల వైశాల్యము. ముందు మనం పెద్ద వృత్త వైశాల్యం కనుక్కుందాం. పటంలో చూసినట్లయితే పెద్ద వృత్త వ్యాసం మనకెంత ఇచ్చారు? ఇరవై ఒక్క మీటర్లు ఇచ్చారు. పెద్ద వృత్త వ్యాసం డి is equal to ఇరవై ఒక్క మీటర్లు. మరి వ్యాసార్థం ఏమవుతుంది? వ్యాసార్థం అంటే radius R. R is equal to వ్యాసము బై రెండు అవుతుంది. అంటే డి బై రెండు is equal to ఇరవై ఒకటి బై రెండు అవుతుంది. ఇరవై ఒకటి బై రెండు అంటే దాని విలువ పది పాయింట్ ఐదు మీటర్లు. ఇప్పుడు మనం పెద్ద వృత్త వైశాల్యం కనుక్కుందాం. దాని సూత్రం ఏంటి అంటే పెద్ద వృత్త వైశాల్యం is equal to pi r square. ఇప్పుడు ఈ సూత్రంలో ఈ విలువను ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే is equal to పై అంటే ఇరవై రెండు బై ఏడు ఇంటూ are అంటే పది పాయింట్ ఐదు whole square is equal to ఇరవై రెండు బై ఏడు ఇంటూ పది పాయింట్ ఐదు హోల్ స్క్వేర్ అంటే పది పాయింట్ ఐదు ఇంటూ పది పాయింట్ ఐదు is equal to ఇరవై రెండు బై ఏడు ఇంటూ పది పాయింట్ ఐదుని మనం ఎలా రాసుకోవచ్చు? నూట ఐదు బై పదిగా రాసుకోవచ్చు ఇంటూ నూట ఐదు బై పది. ఐదు నూట ఐదులో ఇరవై ఒక్క సార్లు పోతుంది, పదిలో రెండు సార్లు పోతుంది. అలాగే ఐదు నూట ఐదులో ఇరవై ఒక్క సార్లు పోతుంది, పదిలో రెండు సార్లు పోతుంది. ఏడు ఇరవై ఒకటిలో మూడు సార్లు పోతుంది, రెండు ఇరవై రెండులో పదకొండు సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? పదకొండు ఇంటూ మూడు ఇంటూ ఇరవై ఒకటి బై రెండు is equal to పదకొండు ఇంటూ మూడు అంటే దాని విలువ ముప్పై మూడు ఇంటూ ఇరవై ఒకటి బై రెండు Is equal to ముప్పై మూడు ఇంటూ ఇరవై ఒకటి అంటే దాని విలువ ఆరు వందల తొంభై మూడు డివైడెడ్ బై రెండు. రెండు ఆరు వందల తొంభై మూడులో మూడు వందల నలభై ఆరు పాయింట్ ఐదు సార్లు పోతుంది. ఇదేంటి? మూడు వందల నలభై ఆరు పాయింట్ ఐదు చదరపు మీటర్లు. ఇది పెద్ద వృత్త వైశాల్యము. ఇప్పుడు మనం అర్ధవృత్త వైశాల్యం కనుక్కుందాము. పటంలో చూసినట్లయితే అర్ధవృత్త వ్యాసం మనకెంత ఇచ్చారు? పది పాయింట్ ఐదు మీటర్లు ఇచ్చారు. అర్ధవృత్త వ్యాసం డి is equal to పది పాయింట్ ఐదు మీటర్లు. మరి వ్యాసార్థం ఏమవుతుంది? వ్యాసార్థం అంటే radius. R is equal to వ్యాసము బై రెండు అవుతుంది. అంటే డి బై రెండు is equal to పది పాయింట్ ఐదు బై రెండు అవుతుంది. పది పాయింట్ ఐదు బై రెండు అంటే దాని విలువ ఐదు పాయింట్ రెండు ఐదు మీటర్లు. ఇప్పుడు మనం అర్ధవృత్త వైశాల్యం కనుక్కుందాం. దాని సూత్రం ఏంటి అంటే అర్ధవృత్త వైశాల్యం is equal to pi r square by రెండు. ఇప్పుడు ఈ విలువని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అంటే మనకి ఎలా వస్తుంది? Is equal to ఒకటి బై రెండు ఇంటూ పై అంటే ఇరవై రెండు బై ఏడు ఇంటూ are అంటే ఐదు పాయింట్ రెండు ఐదు whole square is equal to ఒకటి బై రెండు ఇంటూ ఇరవై రెండు బై ఏడు ఇంటూ ఐదు పాయింట్ రెండు ఐదు హోల్ స్క్వేర్ అంటే దాన్ని ఎలా రాయొచ్చు? ఐదు పాయింట్ రెండు ఐదు ఇంటూ ఐదు పాయింట్ రెండు ఐదు is equal to ఒకటి బై రెండు ఇంటూ ఇరవై రెండు బై ఏడు ఇంటూ ఐదు పాయింట్ రెండు ఐదుని మనం ఎలా రాయొచ్చు? ఐదు వందల ఇరవై ఐదు బై వందగా రాయొచ్చు ఇంటూ ఐదు వందల ఇరవై ఐదు బై వంద. ఇరవై ఐదు ఐదు వందల ఇరవై ఐదులో ఇరవై ఒక్క సార్లు పోతుంది. అలాగే వందలో నాలుగు సార్లు పోతుంది. ఇరవై ఐదు ఐదు వందల ఇరవై ఐదులో ఇరవై ఒక్క సార్లు పోతుంది. వందలో నాలుగు సార్లు పోతుంది. రెండు ఇరవై రెండులో పదకొండు సార్లు పోతుంది. ఏడు ఇరవై ఒకటిలో మూడు సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? పదకొండు ఇంటూ మూడు ఇంటూ ఇరవై ఒకటి డివైడెడ్ బై నాలుగు ఇంటూ నాలుగు.
Is equal to పదకొండు ఇంటూ మూడు అంటే దాని విలువ ముప్పై మూడు ఇంటూ ఇరవై ఒకటి డివైడెడ్ బై నాలుగు ఇంటూ నాలుగు అంటే పదహారు is equal to ముప్పై మూడు ఇంటూ ఇరవై ఒకటి అంటే దాని విలువ ఆరు వందల తొంభై మూడు డివైడెడ్ బై పదహారు. పదహారు ఆరు వందల తొంభై మూడులో నలభై మూడు పాయింట్ మూడు ఒక్కసార్లు పోతుంది చదరపు మీటర్లు. ఇదేంటి? అర్ధవృత్త వైశాల్యం. మరి రెండు అర్ధవృత్త వైశాల్యాలు ఎలా వస్తాయి? రెండు ఇంటూ అర్ధవృత్త వైశాల్యం చేయాలి. రెండు అర్ధవృత్తాల వైశాల్యం is equal to రెండు ఇంటూ అర్ధవృత్త వైశాల్యం అంటే ఈ విలువ నలభై మూడు పాయింట్ మూడు ఒకటి. రెండు ఇంటూ నలభై మూడు పాయింట్ మూడు ఒకటి అంటే దాని విలువ ఎనభై ఆరు పాయింట్ ఆరు ఒకటి చదరపు మీటర్లు. ఇప్పుడు మనం షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యం కనుక్కుందాం. షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యం is equal to పెద్ద వృత్త వైశాల్యము మైనస్ రెండు అర్ధవృత్తాల వైశాల్యము is equal to పెద్ద వృత్త వైశాల్యం మనకెంత వచ్చింది? మూడు వందల నలభై ఆరు పాయింట్ ఐదు చదరపు మీటర్లు మైనస్ రెండు అర్ధవృత్తాల వైశాల్యం అంటే ఎనభై ఆరు పాయింట్ ఆరు ఒకటి is equal to మూడు వందల నలభై ఆరు పాయింట్ ఐదు మైనస్ ఎనభై ఆరు పాయింట్ ఆరు ఒకటి అంటే దాని విలువ రెండు వందల యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు చదరపు మీటర్లు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.